ఈ రాసుల వారు ఎంతో ప్రేమగా కేరింగ్తో ఉంటారు. మీ రాశి ఉందా మరి? జ్యోతిశాస్త్రంలో మొత్తం తొమ్మిది గ్రహాలు, పన్నెండు రాసులు మరియు ఇరవై ఏడు రాసుల గురించి వివరించబడింది. అయితే వీటిలో ఏ రాసుల వారు ఎక్కువ ప్రేమ చూపుతో కేరింగ్తో ఉంటారు? పురాతన కాలం నుండి జ్యోతిష్యం హిందూ గ్రంథాలలో అంతర్భాగంగా ఉంది. జ్యోతిష్యం ద్వారా ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం మరియు లక్షణాల గురించి తెలుసుకోవచ్చు. దాని సహాయంతో ఒక వ్యక్తి ఎంత స్నేహపూర్వకంగా, తీపిగా మరియు పిరికివాడో తెలుసుకోవచ్చు. ఆ ఐదు రాశిచక్ర గుర్తుల గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు స్వతహాగా చాలా మధురంగా మరియు స్నేహపూర్వకంగా ఉంటారు. వారు ఇతరుల పట్ల చాలా సానుభూతితో ఉంటారు మరియు ఇతరుల కోసం తమ మార్గంలో కూడా వెళతారు. కర్కాటక రాశి ఉన్నవారు చాలా మధురమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వారు ఇతరులకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. మీన రాశి వారు చాలా ఊహాజనిత వ్యక్తులు. మీన రాశి వ్యక్తుల ప్రేమ జీవితం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. వారు ఇతరుల పట్ల స్నేహపూర్వకంగా మరియు ప్రేమగా ఉంటారు. వారు తమ జీవిత భాగస్వామికి ఎల్లప్పుడూ మద్దతు ఇస్తారు. కన్యా రాశి వారు వినయం మరియు మాధుర్యం కలిగి ఉంటారు. వారు చాలా పదునైన మనస్సు కలిగి ఉంటారు మరియు వారి పనిని ఖచ్చితమైన పద్ధతిలో చేస్తారు. కన్య రాశికి చెందిన వ్యక్తులు ఇతరులకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు మరియు ఇతరుల సమస్యలను పరిష్కరించిన తర్వాత మాత్రమే వారు శాంతిని పొందుతారు. తులరాశి వారికి రాజకీయాలపై మంచి అవగాహన ఉంటుంది. తులరాశి ప్రజలు వారి దౌత్య భావజాలం మరియు ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కోసం ప్రజలలో ప్రసిద్ధి చెందారు. తులరాశి వారికి పుట్టుకతో నాయకత్వం వహించే సామర్థ్యం ఉంటుంది. తులరాశి వారు ఎల్లప్పుడూ ఇతరులను ప్రత్యేకంగా భావిస్తారు. మకర రాశి ప్రజలు చాలా కష్టపడి పనిచేసేవారు మరియు బాధ్యతాయుత స్వభావం కలిగి ఉంటారు. మకరం రాశి వారు తీవ్రంగా కనిపించవచ్చు, కానీ వారి స్నేహశీలి అయిన స్వభావం కారణంగా వారు ప్రజలలో చాలా ప్రసిద్ధి చెందారు. వారి సిగ్గు వారి లక్ష్యాలు మరియు బాధ్యతలకు కట్టుబడి వారిని చేస్తుంది. మకర రాశి వారు తమ ప్రియమైన వారితో చాలా మధురంగా ప్రవర్తిస్తారు. మకర రాశి వారు తమ స్నేహితుల కోసం ఎప్పుడూ ముందుకు వస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.